వర్షాలకు Ayodhya అతలాకుతలమవుతోంది. కొద్దిపాటి వర్షానికే రామాలయం గర్భగుడిలోకి నీళ్లు రాగా ఇటీవల కురిసిన భారీ వర్షాలకు Ayodhya దాదాపు నీట మునిగినంత పనైంది. వీధులు కాలువలను తలపించాయి. రామాలయానికి వెళ్లేందుకు భక్తులు నానా అవస్థలు పడ్డారు. మోకాలి లోతు నీరు, బురదలో అష్టకష్టాలు పడ్డారు. తాజాగా మూడు వందల పదకొండు కోట్ల వ్యయంతో నిర్మించిన రామ్‌పథ్ కుంగిపోయింది. రామమందిరానికి దారితీసే పద్నాలుగు కిలోమీటర్ల రోడ్డు ఆలయ గేటుకు అర కిలోమీటర్ దూరంలో మీటర్ వ్యాసార్థంలో పెద్ద గొయ్యి ఏర్పడింది. ఆలయానికి ఒకటిన్నర కిలోమీటర్ల దూరంలో ఆరు మీటర్ల వ్యాసారంతో మరో రెండు గోతులు ఏర్పడ్డాయి. అయోధ్యాధామ్ రైల్వే స్టేషన్లో నిర్మించిన నలభై మీటర్లు పొడవైన ప్రహరీ కుప్పకూలింది. రోడ్లు కుంగిపోయి వీధులు అస్తవ్యస్తంగా మారటంతో రంగంలోకి దిగిన అధికారులు మరమ్మతు పనులు చేపట్టారు. దీనిపై యోగి ప్రభుత్వం సీరియస్ అయింది. విధి నిర్వహణలో నిర్లక్ష్యంగా వ్యవహరించారంటూ ఆరుగురు మున్సిపల్ అధికారులను సస్పెండ్ చేసింది.